హాయ్ అండి. పాలకూర ఫ్రై, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ వేసి ఆల్రెడీ నేను స్టవ్ మీద పెట్టేశాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లి ఎల్లిపాయ ఆయిల్లో మంచిగా దూరగా వేపుతున్నాను. ఎల్లిపాయ పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసానండి, చాలా బాగుంటుంది. ఇలా అయిపోయినాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఎర్రగా అయింది కదా, ఇప్పుడు మనం పాలకూర వేసుకోవాలి. ఇది పాలకూర చాలా హెల్త్కి మంచిది. వారానికి ఒకటి రెండు సార్లు అయినా తినాలంట. మనం మామూలుగా అయితే తినము, హెల్త్ కొంచెం ప్రాబ్లం వస్తేనే అన్నీ పాటిస్తాము. అలా అనేసి అప్పుడప్పుడు తిన్నామనుకోండి హెల్త్ ప్రాబ్లమే రాదు. పాలకూర మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ సాల్ట్ వేయద్దు. పా పాలకూర ఆల్రెడీ సాల్టే ఉంటుందంట, అందుకోసమని సాల్ట్ కొంచెం వేసుకోవాలి. చూడండి, వెల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఉల్లిపాయ చాలా చాలా బాగుంది కలరు. అంతా దగ్గరికి అయినాక ఇలా మంచిగా కలుపుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర నేను కడిగి కట్ చేసేసాను. ఆకుకూరలు గ్రీన్ అయితే చాలా మంచిదంట. గ్రీన్ కలరు వెజిటేబుల్స్ అయినా, కూరలైనా, ఆకుకూరలైనా. చూడండి, అయిపోయింది. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి. కొద్దిగా మూత పెట్టి తీసేసి అయిపోయింది పాలకూర ఫ్రై. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది.